నమస్కారం, RTI9 news కి స్వాగతం. వర్గల్ మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఫోటో దహనం చేయడం జరిగింది. రాహుల్ గాంధీ బేషరతుగా హిందూ సమాజం పట్ల చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని హిందువులకు, భారతీయ సమాజానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. RTI9 news reporter Manne Mallesham.
జై బీజేపీ! బైకాట్ రాహుల్ గాంధీ!
జై శ్రీరామ్!
भारत माता की जय! भारत माता की जय! జై శ్రీరామ్! జై బీజేపీ!
జై బీజేపీ!
జై బీజేపీ!
జై బీజేపీ!